అత్తమ్మ, నేను మా మమ్మీ ఎవరైతే నాకు జన్మనిచ్చారో వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తారా? 2 రోజుల వరకు వంట కూడా చేసేసాను, అన్ని పనులు కూడా కంప్లీట్ అయిపోయినాయి, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. అత్తయ్య, రేపు మా యానివర్సరీ ఉంది, మీరు ఓకే అంటే మా ఆయనతో, సారీ, మీ అబ్బాయితో టెంపుల్కి వెళ్తాను, మీ పర్మిషన్ ఇస్తేనే. మమ్మీ ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చేసారు. అత్తయ్య, ఇవాళ ఫంక్షన్కి వెళ్తున్నాం కదా, మా మమ్మీ వాళ్ళు నా పెళ్లిలో పెట్టిన బంగారం మీ బీరువా లాకర్లో ఉంది, ఇస్తారా? కూర్చోండి. అత్తయ్య, మామయ్య గారు వచ్చారు, మీరు చెప్తే టీ పెట్టుకుని వస్తాను. అత్తయ్య గారు, మీరు మొన్న ఫ్రిడ్జ్ లో నా కోసం పెట్టిన పప్పుచారు ఉంది కదా, అది ఖరాబ్ అయిపోయింది, పడేయమంటారా? అత్తయ్య, మా తమ్ముడు వచ్చాడు, కూర నచ్చలేదంట. మీరుండింది కాదు, నేనుండింది. ఆమ్లెట్ పోయానా? మీరు ఓకే అంటే. అత్తమ్మ, అందరూ తినడం అయిపోయింది, మీరు ఓకే అంటే నేను కూడా అత్తయ్య, నాకు పెళ్లి చేశారు కదా మీ అబ్బాయితో, ఇద్దరం టెర్రస్ పైన వాక్ చేస్తున్నాం, చేయి పట్టుకోవచ్చా? చేయి పట్టుకుని నడవచ్చా? అత్తయ్య, కాల్కి ఫ్రాక్చర్ అయిపోయింది, మీరేం భయపడకండి, నేను నిల్చొనే ఉంటా, మీ ముందు కూర్చోవద్దు కదా. అత్తయ్య, ఇప్పుడే ఒక జోక్ వేశారు, రూమ్లోకి వెళ్ళి నవ్వనా ఇక్కడే నవ్వనా? ఓకే.